పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు డిసెంబరు పదిహేనవ తారీఖు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ఇట్లు చెప్పి యేసు దేవాలయమున ప్రవేశించి బోధించుచుండగా ప్రధానార్చకులు పెద్దలు వచ్చి, ఏ అధికారముతో నీవు ఈ పనులు చేయుచుంటివి? నీకు ఈ అధికారమిచ్చిన వాడెవడు అని ఆయనను ప్రశ్నించిరి. అందుకు యేసు, నేను కూడా మిమ్ము ఒక మాట అడిగెదను, దానికి మీరు సమాధానమిచ్చిన ఎడల నేను ఏ అధికారముతో ఈ పనులు చేయుచున్నానో మీకు చెప్పెదను. యోహాను బప్తిస్మము ఎచట నుండి వచ్చినది? పరలోకము నుండియా లేక మానవుని నుండియా అని తిరిగి ప్రశ్నించెను. అంతట వారు తమలో తాము ఇట్లు తర్కించుకొనిరి, పరలోకము నుండి వచ్చెను అని సమాధానమిచ్చితిమా? అటులైన మీరేల ఆయనను విశ్వసింపలేదు అనును. లేదా మానవుల నుండి అని చెప్పితిమా? ప్రజలందరూ యోహానును ప్రవక్తగా భావించుచున్నారు. వారి వలన మనకేమి ముప్పు కలుగునో అని భయపడి, అది మాకు తెలియదు అని పలికిరి. అప్పుడు ఆయన వారితో, అట్లయినా ఏ అధికారముతో ఈ పనులు చేయుచుంటినో నేనును చెప్పను అనెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.